చైనా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. చిన్న చేపలు ఏమైనా దొరికినాయండి?
చిన్న
హాయ్ అండి. ఈరోజైతే నేను మన స్కూటీ వెనకటి లక్ష్మక్క ఊరు వెళ్తున్నామండి. ఇద్దరు అత్తల ముద్దుల అల్లుడి దగ్గరికి వెళ్తున్నాము. మా ముద్దుల అల్లుడిని మీకు కూడా చూపిస్తానండి ఇవాళ, సరేనండి? బయలుదేరేసాం. నేనే నడపాలంట. దగ్గర దగ్గర ఒక 30 కిలోమీటర్లు వెళ్ళాలండి ఇక్కడ నుంచి పాతికి. పాతికి 30 ఉంటుంది, 30 ఉంటుందండి. డాక్టర్ గారండి, పోలారం వెళ్తున్నాం.
పోలారం ఉంటుంది, 30 ఉంటుంది.
30 కిలోమీటర్లు వెళ్ళాలండి.
బండి ఉంది కదా, మిమ్మల్ని తీసుకుని నడిచి వెళ్ళాలి.
డాక్టర్ గారిని కూర్చించేస్తాను. డాక్టర్ గారిని కూర్చించేస్తాను. వెళ్తున్నామండి. ఎలాగైతేనే నాకు అప్పగించారు డ్యూటీ. ముగ్గురు వేషం వేశారండి. నా దగ్గర నాటకం వేశారు. మాకు హెల్త్ బాగాలేదు, ఇది బాగాలేదు, నువ్వే డ్రైవింగ్ చేయాలనేసి. చూసారు కదండి, ముగ్గురు వెళ్తున్నాము, మధ్యలో మంగరాజు. సరేనండి, 30 కిలోమీటర్లు నడపాలి. నాకు అసలే డ్రైవింగ్ అంటే బద్ధకం, చిరాకు. అలాంటిది తిరిగి తిరిగి నాకే అప్పగించారు. వచ్చేటప్పుడు వాళ్ళు నడుపుతారు ఎవరో ఒకళ్ళు, నేనైతే ముట్టుకోనండి. సరేనండి, అక్కడికి వెళ్ళాక ముద్దుల అల్లుడిని చూపిస్తాను. Bye bye. వర్షం అండి. మేము వచ్చేసరికి వర్షం చినుకులు పడుతున్నాయి. ఇంకో 10 నిమిషాలు ఆగితే అయిపోద్ది. ఉరుములు జల్లులు మొదలైందండి. ఈ వ్యూ అయితే బాగుంటుందండి ఇక్కడ, కానీ వర్షం పడుతుంది. క్లైమేట్ అయితే చాలా బాగుందండి. చినుకులు పడుతున్నాయి, మబ్బు గుడగుడమంటుంది, మబ్బులు నల్లగా పెట్టాయి, ఎదురుంగా ఎత్తైన కొండలు. లొకేషన్ అయితే అసలు బ్యూటిఫుల్ అండి. మేము వస్తా వస్తా ఈ ఊరికి వర్షాన్ని తీసుకొచ్చాము. అవునా, చాలా రోజుల నుండి వర్షం లేదంట. చెప్ప చూడండి, వర్షంలో కూడా ఎంత చక్కగా కూర్చొని ఉన్నారు. బాగున్నారా? ఇక్కడ వదినలు, అందరు వదినలే. నువ్వు అక్కవు కదా అక్క. ఇదిగో ఇక్కడ ఇద్దరు వదినలు కూర్చున్నారు. ముగ్గురు వదినలేనా? వాళ్ళిద్దరు అయితే వదినలని తెలుసు. చక్కగా కూర్చొని ఉన్నారండి. వర్షంలో చినుకులు పడుతున్నాయి కానీ.
వర్షం కావాలని మేము చూస్తున్నాం,
అవునా? మేము తీసుకొచ్చాం చూసారా?
మీ వెనకలు వచ్చేసింది.
మా వెనకలు వచ్చేసింది. అది వర్షం కావాలని చూస్తున్నారంటండి. మేము తీసుకొచ్చేసాం. అందుకు వస్తా వస్తా మా ఊరు నుంచి మీ ఊరికి. మా ఊరు అసలు వర్షం లేదు, పొద్దున్నుంచి ఎండ, విపరీతమైన ఎండ. అయిగోండి వర్షం. మళ్ళీ తీసే, మళ్ళీ తీసే, మళ్ళీ మళ్ళీ హాయ్ చెప్తారు మన వదినలు. ఆ? మన వదినలు మళ్ళీ హాయ్ చెప్తారు మన కోసము. ముద్దుల అల్లుడి ఇంటికైతే వచ్చేసాము. అదిగో ఇల్లు కనిపిస్తుందండి. ఉన్నారా జనాలు లోపల? ఎక్కడ జనాలు ఎక్కడున్నారు? పనిలోకి వెళ్ళి వచ్చినట్టున్నారు. ఇక్కడ ఒక వదిన గారండి. ఇక్కడ ఒక వదిన గారు ఉన్నారు. అక్కడ వదిన తీసాము. ఎక్కడ ముద్దులల్లుడు వస్తున్నారండి? ముద్దులల్లుడు గారు. పూలైతే భలే పూచిందండి ఇది, చూడండి. వర్షపు చినుకుల్లో శంఖం పూలు ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో చూడండి, భలే ఉంది కదండి శంఖం పువ్వు. కొత్త టీవీ కొన్నారా? పాతదేనా? మేము వచ్చాక చిన్నదిలా అనిపించింది, చిన్నదిలా అనిపించింది మేము వచ్చాక.
అది ఆ గదిలో ఉండింది.
అందుకు చిన్నదిలా అనిపించిందా? హాల్లో పెట్టేసరికి పెద్దగా అనిపిస్తుందా?
New look.
అవునా? అవునా, అందుకు న్యూ లుక్. జుట్టు అయితే తడిసిపోయిందండి, మళ్ళీ తలంటుకొని వచ్చాము, మళ్ళీ వర్షంలో తడిసిపోయింది. ఇంటికైతే వచ్చేసాము. తెలుసు కదండి ఇల్లు, మన వెంకటలక్ష్మక్క వాళ్ళ తమ్ముడు గారి ఇల్లు, చందు వాళ్ళమ్మ, ముద్దుల మేనల్లుడు అని చెప్పాం కదా, చందు వాళ్ళ అమ్మగారు మన వెంకటలక్ష్మక్క వాళ్ళ మేనల్లుడు. మీకు ఆల్రెడీ తెలుసు, ఇదివరకు రెండు వీడియోస్లో చెప్పాను. సో అక్కకి అల్లుడైతే నాకు కూడా అల్లుడే కాబట్టి ఇద్దరికి అల్లుడు, ముద్దుల అల్లుడు అని చెప్పాను. అందుకనే ఏం మర్యాదలు చేస్తారో ముద్దుల అల్లుడు గారు చూద్దాము.
కాబట్టి.
ఆహా! బావుంది. వెంకటలక్ష్మక్కకి డ్రెస్ గిఫ్ట్ వచ్చినందుకు. ఆ!
బహుమతి.
భలే ఉందండి.
మా మరదలుగా
వాళ్ళ మరదలు గారు కుట్టారు. చందు వాళ్ళ అమ్మగారు కుట్టారు.
వదిన గారికి ఇచ్చింది.
ముద్దులల్లుడు వాళ్ళ అమ్మగారు. లేదండి. ఇది యాక్చువల్‌గా ఇక్కడ ఐటీడీఏ ఉంటదండి.
ఉచితంగా
ట్రైబల్స్‌కి, మా ట్రైబల్స్‌కి. వాళ్ళు ఉపాధి అంటే ఉచితంగా అదే ట్రైనింగ్ ఇస్తారు.
ట్రైనింగ్
ట్రైనింగ్ మిషను అన్నీ ఇచ్చి, ముందు ఉచితంగా ట్రైనింగ్ ఇచ్చి తర్వాత మిషన్ ఇస్తారు కదా వదిన?
ముందే ఇచ్చేస్తారు.
అయితే ట్రైనింగ్ అయ్యి రీసెంట్‌గానేనంటండి.
ట్రైనింగ్ అయ్యేటప్పుడే కుట్టాను ఇది.
చూసారండి? ఇదిగో ట్రైనింగ్ అవుతూనే కుట్టారంటండి. భలే ఉంది. ఫ్రాక్ అయితే. ఇలా చూపించు వదిన. ఓకే. ఇది పిల్లలకి ఫ్రాక్ గౌన్‌లా ఉంటది.
ఇది వేరే.
ఇటు తిప్పు. సేమా?
పెద్దోళ్ళకైతే 4 మీటర్లు తీసుకోవాలి, చిన్నోళ్ళకైతే 2 మీటర్లు.
2 మీటర్లా పెద్దలు.
మీరే తీసుకున్నారా?
ఇంకోటి ఇది. అంటే ట్రైనింగ్ ఎలా వస్తది అన్నది. ఫస్ట్ టైమ్ అయినా చాలా బాగా కుట్టారండి. చూసారు కదా ఏరియా, ఏజెన్సీ ఏరియా మొత్తం అడవులే. మొత్తం కొండలే. ఎత్తైన కొండలు. అంటే ఉపాధి, గ్రామీణ ఉపాధి అలాంటి పథకాలుంటాయి కదండీ ట్రైబల్‌కి సంబంధించి. ఐటీడీఏ తరపు నుండి అవన్నమాట. మాకైతే ఏమి ఇవ్వట్లేదండి. మా ఏరియా, మా విలేజ్ వచ్చేసి ప్లెయిన్ ఏరియాలో ఉంది. సో, ఏమి ఇవ్వట్లేదు. హాయ్ రౌడీ, దీని పేరొచ్చేసి రౌడీ. ఎలా ఉన్నావురా రౌడీ, బాగున్నావా? హ్మ్. హ్మ్. వచ్చేస్తావా మా ఊరు? మా ఇంటికొస్తావా రౌడీ? మీ అన్నయ్య వచ్చాడు. మీ చందన్నయ్య వచ్చాడు కదా ఊరు నుండి? పొద్దున్నే వచ్చాడా? హ్మ్. హ్మ్. ముందుగా అయితే చందు, తను ప్రెజెంట్ అయితే బెంగళూరులో డెంటల్ డిపార్ట్మెంట్ కదా!
డెంటల్ టెక్నీషియన్.
డెంటల్ అంటారా? డెంటల్ టెక్నీషియనా చేస్తున్నారు. పొద్దున్న వచ్చారు తను. తనని చూడడానికి మేమొచ్చాము. చాలా రోజులవుతుందని చూసి. అదిగో ముద్దులల్లుడిని చూడడానికి స్కూటీ అక్క, నేను, మంగరాజు ముగ్గురం వచ్చాము. అయితే నేను ఎందుకో ఎక్కువ అప్రిషియేట్ చేస్తానండి చందుని. ఎందుకంటే చాలా అభిమానం. ఎందుకో మీకు తెలుసు.
అది
ఆల్రెడీ 2 వీడియోస్‌లో చెప్పాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని. బోర్ కొడుతుంది అనుకోకండి. ఎందుకంటే ఇంత చిన్న వయసులో చూసారు కదండీ ఇంత పెద్ద ఇల్లు. ఇందాక చూసారు కదా ఎంట్రన్స్‌లో. ఇంత పెద్ద ఇల్లు కట్టించుకొని బాధ్యత తీసుకోవడం అనేది ఎందుకో నాకెంత చెప్పినా తక్కువ అనిపిస్తుంటది. అందుకే ఇంటికొచ్చినప్పుడల్లా చెప్తా ఉంటాను మీకు. తల్లిదండ్రులను బాగా చూసుకోవడం, ఇల్లు కట్టించడం, ఇంటి అన్ని బాధ్యతలు తీసుకోవడం నాకెందుకో చాలా గర్వంగా అనిపిస్తుంటది చందుని చూసినప్పుడల్లా. సో, మంచి సంబంధం ఉంటే చూడండి మా ముద్దులల్లుడికి. సరదాగా చెప్తున్నానండి. సరేనండి. ఇంకేంటి చందు, మళ్ళెప్పుడు రిటర్న్ ఎప్పుడు?
ఒక వారం ఆగి
ఒక వారం ఆగి. ఏం స్పెషల్?
3 మంత్స్ అక్కడే ఉండాం కదా ఎలాగే.
ఆ? ఆహా! మళ్ళీ అక్కడి నుంచి మారుతావా?
అందుకే
ఇంకెక్కడన్నా షిఫ్ట్ అయ్యే అవకాశాలున్నాయా? ఇంక బెంగుళూరులోనే?
అవకాశాలున్నాయి. మనకి ఎక్కడ బెనిఫిట్ సాలరీ వస్తే అక్కడికెళ్ళిపోవడమే.
వెళ్ళిపోవడమే.
అంతే.
ఓకే. ఏంటి మీసాలు గడ్డలు తీసేసావు? ట్రిమ్ చేసావా?
అత్తగారు వస్తున్నారని.
అత్తగారొస్తుంది నీట్‌గా కనిపించాలనా?
ఆ!
లేదు లేదు. మీసం గడ్డం ఎక్కువుంటేనే అబ్బాయిలు బాగా కనిపిస్తారు. అందంగా ఉంటారు.
ఆహా!
<laughs> మీసం గడ్డం లైట్‌గా తీసేసావన్నమాట అయితే. మరి మా కోసం ఏం స్పెషల్ చేసావేంటి?
ఆ!
నేనే ఈరోజు ఇచ్చారు.
నువ్వే ఈరోజు వచ్చావు. నువ్వు వచ్చేసరికి 12, 11 అయిందా?
1 o'clock అయింది.
1 o'clock అయింది. ఓకే. మేము నీ తర్వాతే మేము వచ్చేసాము. ఓకే. మేము వస్తూ వస్తూ మీ ఊరికి వర్షాన్ని తీసుకొచ్చాము. వర్షం పడతానే ఉందండి. నా జుట్టు అయితే తడిసిపోయింది. అందుకు మళ్ళీ ఆరేసుకుంటున్నాను. వచ్చేటప్పుడే తలంటుకొని వచ్చాను. నాకు ఈ మధ్యన దగ్గండి. దగ్గి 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 కళ్ళన్నీ లోతుకెళ్ళిపోయినాయి. బుగ్గలన్నీ లోపలికి వెళ్ళిపోయినాయి. నిన్న మొన్నటి వరకు బాగానే ఉండింది ఫేసు. మళ్ళీ డల్ అయిపోయింది. అదొక దగ్గు మూలన నిద్ర కూడా సరిగ్గా ఉండట్లేదండి. మళ్ళీ తడిసాను. మళ్ళీ జలుబు రిపీట్ అవుద్ది ఏంటో తెలియట్లేదు. క్లైమేట్ అయితే భలే ఉందండి. ఇక్కడ కనిపిస్తున్నవన్నీ మేకల గుడిసెలు, కోళ్ళకి మేకలకి. ఒకటి ఇదేమో చందు వాళ్ళది అనుకుంటా. అది చందు వాళ్ళ తాతయ్య వాళ్ళది. ఆ చివరిది చందు వాళ్ళ చిన్న తాత వాళ్ళది. ఇలా ఉన్నాయండి మేకలు కోళ్ళ గుడిసెలు. ఇవన్నీ చందు వాళ్ళ పొలాలేనండి. పొలంలోనే ఇల్లు కట్టుకున్నారనమాట. అందుకు పెద్ద ఖాళీ స్థలం. వాళ్ళకి నచ్చినంత ప్లేస్‌లో ఇల్లు కట్టుకోవచ్చు. కట్టుకున్నారు. <chuckles> ఇంకా బోల్డ్ వర్క్ ఉంది ఇంటి వర్క్ అయితే. ఇల్లు అయితే ఇదివరకు హోమ్ టూర్ చేసేసాను. 2 టైమ్స్ చూపించాను. ఎదురుంగా కొండ, ఎత్తైన కొండ, చాలా పెద్ద కొండ అది. ఉన్నది ఒక్కటే జీవితం అండి.
ఎంజాయ్ చేయండి ఫుల్గా ఎంజాయ్.
చిన్న జీవితము. ఇవాళ ఉంటే రేపు ఉంటామో లేదో తెలీదు. <clears throat> సో, ఈ చిన్న జీవితంలో ఎవరిని బాధ పెట్టకూడదు, ఎవరిని కష్టపెట్టకూడదు. మనం నచ్చినట్టు బ్రతకాలి, నచ్చినట్టు ఎంజాయ్ చేయాలి.
హలో, నిన్న ఎగదెంగింది కదా వాన.
అలానేసి సంపాదించింది మొత్తం ఎంజాయ్ చేయడం కాదు. సంపాదించాలి, కష్టపడాలి, సంపాదించాలి, తినాలి, కొంత దాచుకోవాలి, అనుభవించాలి.
లక్కీ.
సో, అలా బ్రతికితేనే దానికంటూ ఒక అర్థం ఉందండి నన్నడిగితే. నేను లీడ్ చేస్తున్న లైఫ్ అంతటిని బట్టే, నా అనుభవాన్ని బట్టి నేను చెప్తున్నాను. అలా అని మొత్తం ఖర్చు చేయకూడదు. కొంచెం దాచుకోవాలి, తినాలి, కష్టపడాలి. నచ్చినట్టు బ్రతకొచ్చు. కాకపోతే ఒకరిని బాధ పెట్టకూడదు, కష్టపెట్టకూడదు. అర్థమైందండి నా థీమ్. నాకు స్కూటీ అక్కకి జర్నీ చేయడం అంటే అదే కొత్త కొత్త ప్లేసెస్, కొత్త కొత్త లొకేషన్స్‌కి వెళ్ళి చూడాలి. అదే సందర్శించడానికెళ్తారు కదా! పిక్నిక్ అని. అలా కొత్త ప్లేస్‌ని చూడాలంటే చాలా ఇష్టమండి. చాలా సరదా. ఎంత దూరమైనా స్కూటీ మీద ఎళ్ళిపోతా ఉంటాం. మన వెంకటలక్ష్మక్క, నేను. అలాగే ఈ ఇయర్ కూడా మేము ప్లాన్ చేసుకున్నాం వెంకటలక్ష్మక్క నేను. లంబసింగి వెళ్దామని ఆ స్కూటీ మీద. ఆ స్కూటీ మీద ఎన్ని కిలోమీటర్లయినా నడుపుతానంటది. 150, 150 కిలోమీటర్లు కూడా ఆ స్కూటీ మీద వెళ్ళొచ్చిన రోజులున్నాయండి మేము. ఇక్కడి నుంచి మాకు లంబసింగి 130, 250 వస్తది. ఇంచుమించు 250 కిలోమీటర్లుంటది. మాకు రంపచోడవరం ఉంది కదండీ! అక్కడి నుంచి 140 కిలోమీటర్లు రంపచోడవరం నుంచి. సంజీవపురం టు అరకు లంబసింగి. <chuckles> సరే అండి. అనుకున్నాం. మనం అనుకుంటాం గానీ జరగవండి. చాలా సార్లు రంపచోడవరం 2, 3 సార్లు వెళ్ళాము. వెళ్ళినప్పుడల్లా అనుకుంటాం. ఇంత లెక్కొచ్చాము. ఇక్కడి నుంచి 130 కిలోమీటర్లు బండి మీద వెళ్ళలేమా? అంటే అక్కడ బోర్డు పెట్టుంటది. లంబసింగి 134 కిలోమీటర్లని. నేను ఇన్ని కిలోమీటర్లు ఉందని చెప్తా ఉంటది. ఇంత టైం పడద్దక్కా, ఇన్ని కిలోమీటర్లు ఉందని నేను చెప్తా ఉంటాననమాట. సో, వెళ్తాము. మాకు నిజంగా చాలా సరదా అండి. వెంకటలక్ష్మక్కకి నేను, నాకు కొత్త కొత్త లొకేషన్స్ చూడాలి. కొత్త కొత్త ప్రదేశాలకి వెళ్ళాలి. చెప్పిందే చెప్పి మీకు బోర్ కొడుతుందండి? బెంగుళూరు తీసుకెళ్తారా చందు గారు మమ్మల్ని?
తీసుకెళ్తాను. Any time welcome. Always welcome.
Bengaluru తీసుకెళ్ళి అమ్మేయి మీ అత్తని నన్ను. ముంబైకి ఎక్స్‌పోర్ట్ చేసేయి మా ఇద్దరిని.
ముంబైకెందుకు బెంగుళూరు అన్నీ లైఫ్ అనేది ఎంజాయ్ చేయడానికే కదా! ఎంజాయ్ చేయాలి ప్రతీది.
ఎనీ టైమ్ ఆల్వేస్ welcome అంటున్నారు Chandu గారు.
Welcome.
బెంగుళూరు తీసుకెళ్తారంట. తీసుకెళ్ళి అమ్మేస్తారు. సరే అండి. వర్షం అయితే ఓ దబ్బ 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 పడిపోతుంది. చాలా సరదాగా ఉందండి నాకైతే. అసలు ఇన్ని రోజులు మా ఊర్లో అయితే వర్షమే లేదండి. మరి అక్కడ వస్తుందో లేదో తెలీదు. ఇక్కడైతే వర్షం వచ్చింది. మాతో పాటే వచ్చేసింది. ఇదిగోండి పాక దగ్గరికొచ్చేసామండి.
Hello! చెప్పు.
కోడి పిల్లలైతే భలే ఉన్నాయండి. హాయ్ పిల్లలు, మా ఇంటికొస్తారా?
చెప్పు చెప్పు.
మా కోడి పిల్లల జతకి. మీరు పెద్దగున్నారు. పెద్ద జాతి అనుకుంటా. మా ఇంటి కోడి పిల్లల కంటే మీరు పెద్దగున్నారు.
తీసుకున్నావా? సరే.
ఒకసారి ఇక్కడ కళ్ళు తాగామండి ఇదివరకు. ఈ చింత చెట్టు కింద కూర్చొని కళ్ళు తాగాము. పాత వీడియో చూసిన వాళ్ళకి గుర్తుంటది. తీయగుంటదండి ఇక్కడ కళ్ళు, భలే ఉంటది. ఇది ఈ పాక దగ్గరికి వచ్చాం కూర్చుందామని. చక్కగా వర్షం వస్తుంది కదండి. అది చందు వాళ్ళ ఇల్లు.
హలో!
ఇదిగోండి చక్కగా కూర్చున్నాము.
మంచి విస్కీ.
డ్రింక్ ఏదో తెచ్చినట్టున్నాడు. ఏది డ్రింక్ తెచ్చాడా?
ఆ?
అదేంటి అలాగుంది తేనెలాగా?
తెలీదు.
థమ్స్అప్ అందులో పోతున్నారు.
థమ్స్అప్ అందులో పోసారా?
ఆ?
స్ప్రైట్‌లో. స్ప్రైట్ ఏంటి నల్లగుందనుకుంటున్నాను నేను. మంచిగా భోంచేసేసామండి. ఇక్కడ సీతాఫల చెట్లయితే చాలా ఎక్కువున్నాయండి. చందు గారైతే ఈరోజు సీతాఫలం దొరికిందన్నారు.
లైవ్.
ఆ! నిజంగా పండేనా?
ఉండే జస్ట్ ఓపెన్. లైవ్.
నువ్వు చెప్పావు గానీ నేను నమ్మలేదు సీతాఫలం దొరికిందని. నిజంగా పండేనండి. నేను సరదాగా చెప్తున్నాడేమో, సరదాగా వీడియో తీసుకుంటూ రమ్మన్నాడు.
స్వీటు అప్సరా.
నేను సరదాగా ఏమో నిజంగా పండేమో కాదనుకున్నాను. మరి మా మంగరాజుకి వద్దా? నువ్వు కొంచెం తీసుకో మంగరాజు.
హ్మ్. అబ్బబ్బబ్బా!
తీసుకో, సగం తీసుకో.
ఆ! అవును.
చూడండి చందు
ముద్దులల్లుడు.
ముద్దులల్లుడు అయితే సీతాఫలం తినిపిస్తున్నారు. అది సగం కిందే పడిపోయింది చందు. అయ్యయ్యో, సగం కిందే పడిపోయిందండి సీతాఫలం. పాపం మా అత్తగారికి ప్రేమతో.
అసలు న్యాచురల్ ఫ్రూట్ తింటే అదొక ఎంతైనా ఉండాలి. ఇప్పుడు సిటీలో తినేవాడు ఎప్పుడైనా స్ప్రేయర్స్ ఉంటాయి, ఏదో కల్తీ కెమికల్స్ ఉంటాయి.
అవునులే. యాహ్!
న్యాచురల్గా చెట్టు మీద కోసుకొని తినే ఫ్రూట్ కిక్కే వేరు తెలుసా.
అవును నిజమే. ఎందుకంటే కెమికల్స్ పెడతారు.
జస్ట్ మన
అవును, అవి రంగు రావడానికి, త్వరగా ముగ్గడానికి.
ఫ్రూట్స్ చూసారా అంత నీట్గా న్యాచురల్గా ఉందో.
ఇది నువ్వు కొంచెం తీసుకో మంగరాజు, నాకు ఇంత సరిపోదు. అయితే మన చందు గారు అయితే కొంచెం తినిపిస్తానన్నారు.
నాకు చెట్టు మందే ఎవరన్నా.
అల్లుడు గారు అయితే మీదేలే, మేము కాదనట్లేదు, మీదే మీదే మీదే. సరే, నువ్వు ప్రేమతో తినిపించావు, మరి అల్లుడికి నేను ప్రేమతో తినిపించాలి కదా. సరేరా, మంచి అమ్మాయి భార్యగా రావాలని నేను తినిపిస్తున్నానండి చందుకి.
Thank you.
ఇది కూడా తినే, బాగుంటుంది, తిను తిను. నిజంగా చాలా స్వీట్గా ఉంది, న్యాచురల్. చెట్టు నిండా చాలా కాయలు ఉన్నాయి.
కాయలు కూడా ఇది ఎక్కడ ఉన్న పక్కన.
ఇక్కడే ఉన్నాయి, పక్కనే ఉన్నాయి. కానీ లేత కాయలు, ఇంకో 1 మంత్ టైం పడుతుంది. సీజన్ ఆల్రెడీ కొన్ని చోట్ల సీజన్ స్టార్ట్ అయిపోయింది.
మన యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి లేతకాయలంటే అర్థం కాదు. వస్తున్నాయి, పరువుకు వస్తున్నాయి.
వస్తున్నా అదే.
ఉంది, టైం ఉంది, మీరు కంగారు పడకండి, టైం ఉంది. వాటికి ఒక ప్రాసెస్ ఉంటుంది, లేత మొగ అనే ప్రాసెస్ ఉంటుంది.
సరే, పరువానికి వచ్చాక
That's good.
Video తీయడానికి అయితే వస్తాను. అయ్యయ్యో,
ముస్తఫా ముస్తఫా డోమ్ టారి ముస్తఫా.
స్కూటీ ఎక్కాలన్న ఇన్నే,
స్కూటీ ఎక్క వాళ్ళు అన్నయ్యండి. చూసారండి, మంచి మంచి స్టెప్లు వేస్తున్నారు చక్కగా.
స్కూటీ ఎక్కాలన్నయ్య.
ఇంకా పెట్టిన
చందు ఏమో స్కూటీ ఎక్క వాళ్ళ తమ్ముడు వాళ్ళ అబ్బాయి. ఈ అన్నయ్య ఏమో స్కూటీ ఎక్క వాళ్ళ అన్నయ్య. అర్థమైందండి, ఇద్దరు, ఒకళ్ళు తమ్ముడు ఒకళ్ళు అన్నయ్య.
మా అబ్బాయి ఆయన
మీ అసలైన అబ్బాయి లేడుగా పండు. పండు ఎక్కడికి వెళ్ళాడో లేడు. సరేనా? అవునా, జాబ్కి వెళ్ళాడా?
జాబ్కి వెళ్ళాడు కాబట్టి దాన్ని బట్టి మనం ఒక విధంగా మనం చూసుకోవాలి.
చైనా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసామండి మేమైతే. మన చైనా బామ్మ చూసారండి, ఇదిగోండి చైనా పెద్దమ్మ పిఎల్బిఎంతో రైస్ వండుతున్నారు.
అదేం పేరు బాబు?
చూసారండి ఎంత బాగున్నాయో, ఎంత నేచురల్.
అదో నంది మళ్ళీ మళ్ళీ బస్
తెలుసు కదండి, చైనా పెద్దమ్మ మన వెంకటలక్ష్మి వాళ్ళ అమ్మగారు, సొంత అమ్మగారు.
పేరు పెట్టిందో
ఏం కూర వండారు పెద్దమ్మ పొద్దున్న?
నన్ను
మీ చైనా నానమ్మకి ఒక ముక్క తినిపించు.
Grand పాప
మీ గ్రాండ్ మాకి, గ్రాండ్ నానికి. చూడు ఇక్కడి నుంచి అయితే బయలుదేరామండి. పోలవరం వెళ్ళాలి ఇప్పుడు. పోలవరం వెళ్ళి గోదావరి చూసి అలా ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటున్నాము. ఫైనల్గా అయితే వెంకటలక్ష్మి అక్క వాళ్ళ నాన్నగారిని వాళ్ళ అమ్మగారిని చూసి వెళ్తా వెళ్తా ఎప్పుడు వచ్చినా స్టార్టింగు చందు గారింటికి వెళ్తాం. చందు వాళ్ళ ఇంటికే వస్తాం ఎప్పుడైనా. ఎప్పుడు వచ్చినా డైరెక్ట్ బండి అక్కడికి తీసుకెళ్ళిపోతాం. అక్కడికి వెళ్ళిన తర్వాతే ఇంకా మిగతా ఇళ్ళన్నీ చూసి వెళ్తాం అన్నమాట. సరే తిప్పక్క బండి తిప్పు, లేట్ అయిపోతుంది. ఇప్పటికి 5:30 అయిపోయింది టైం. మేము ఇంటికి వెళ్ళేసరికి 7 అవుద్దండి. రేపా?
ఇప్పుడు డ్యూటీ.
నువ్వు డ్యూటీకి?
కాదు,
మార్నింగ్ 8కా?
మార్నింగ్ 8కి భీమవరం వెళ్ళాలి. My దోస్త్ is waiting.
అక్కడి నుంచి బెంగళూరా డైరెక్ట్? ఓకే. ఎప్పుడు వచ్చినా ఈ లొకేషన్ చూపిస్తాం, ఈ రోజు చూపించలేదు, చూపిస్తున్నాను ఫైనల్గా అయితే. బాగుంటుంది ఇక్కడ కొండలు, కొబ్బరి చెట్లు, అరటి చెట్లు, వరి చేలు, వరి మళ్ళు. పదండి బండి ఎక్కండి వెళ్దాం. అండి మన వెంకటలక్ష్మి అక్క డ్రైవింగ్ చేస్తుంది. ఇప్పుడైతే పోలవరం గోదావరి చూపిస్తానండి మీకు. కొత్త గోదావరిని చూద్దురు సరేనండి. పోలవరం తిరిగి వెళ్తున్నాం ఇప్పుడైతే.
వీడియో అయితే ఇంకా ఉందండి, కానీ చాలా లెంత్ అయిపోతుందండి. దీనికి కంటిన్యూషన్ పార్ట్స్ ఈ ఫైనల్లో చిన్న చిన్న క్లిప్స్ చూద్దురు. నెక్స్ట్ వీడియోలో ఫుల్ క్లిప్స్ ఉంటాయి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోకి కంటిన్యూ చేద్దామండి, సరేనండి.